వికారాబాద్లో సిట్టింగ్ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. వైద్యుడిగా నియోజకవర్గంలో గుర్తింపు పొందారు. నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లోనూ పర్యటించి ఆయన పట్టు సాధించారు. పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ అన్ని గ్రామాల్లోనూ పార్టీని విస్తరించేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే పార్టీ కోసం గతంలో పనిచేసిన వారిని పట్టించుకోలేదన్న అపవాదు కూడా ఉంది. మరోసారి వికారాబాద్ నుంచి గెలిచి తీరాలన్న కసిగా పనిచేస్తున్న మెతుకు ఆనంద్కు ఇప్పుడు కాంగ్రెస్ నేత మాజీ మంత్రి ప్రసాద్ కుమార్ గట్టి పోటీ ఇస్తున్నారు. నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీలో వడ్ల నందు మరో ముఖ్యమైన నేతగా ఉన్నారు. నియోజకవర్గంలో పెద్దగా గ్రూపులేమీ లేవు. ఇక మాజీ జిల్లా library chairman Kondalreddy, Z P vice chairman Vijay Kumar, Nagender Goud, అలాగే మౌలిక సదుపాయాల వికారాబాద్ మున్సిపాలిటీ చైర్పర్సన్ చిగుళ్ల మంజుల భర్త బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చిగుళ్లపల్లి రమేష్ కీలక నాయకులుగా ఉన్నారు. నియోజకవర్గంలో అంతర్గత రోడ్ల నిర్మాణంపై పెద్ద ఎత్తున డిమాండ్లు ఉన్నాయి. కాంగ్రెస్ హయాంలో వికారాబాద్ జిల్లాకు ఒక్క జూనియర్ కళాశాల కూడా రాలేదని, పదకొండు అవకాశాలు వచ్చినా మరో అవకాశం అడుగుతున్నారని బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీపై విమర్శలు గుప్పిస్తోంది. గడ్డం ప్రసాద్ కుమార్ మాజీ మంత్రి నియోజకవర్గంలో గట్టిగా పనిచేస్తున్నారు. తిరిగి ఎమ్మెల్యే కావాలన్న కసిగా ఆయన పనిచేస్తున్నారు. ఆర్థికంగానూ సమర్థుడే. రియల్ ఎస్టేట్తో పాటు సొంతంగా ప్రింటింగ్ ప్రెస్ ఉంది. మంత్రిగా ఉన్న సమయంలో నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థికి మెతుకు ఆనంద్కు గత ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చారు. కేవలం మూడు వేల ఓట్లతోనే ప్రసాద్ కుమార్ ఓటమి పాలయ్యారు. వికారాబాద్ టౌన్లో ఉండరన్న విమర్శ కూడా ఉంది. ఈసారి ఎన్నికల్లో గెలుపు ఖాయమన్న ప్రచారం జరుగుతోంది. పార్టీలో ఎలాంటి గ్రూపులు కూడా లేవు. సుధాకర్ రెడ్డి పట్టణ పార్టీ అధ్యక్షుడు, Ananthareddy party block president, Raghuveerareddy Dharur మండల ప్రెసిడెంట్, రవీందర్ మారేపల్లి మండల పార్టీ అధ్యక్షుడు, శేఖర్ మోమిన్పేట్ మండలం నాయకుడు పార్టీలో కీలక నేతలుగా ఉన్నారు. నియోజకవర్గ ప్రజలకే కుటుంబ సభ్యులుగా భావించి రెండుసార్లు ఓడినా పదేళ్లుగా ప్రజల మధ్య ఉంటున్నారంటూ గడ్డం ప్రసాద్ కుమార్ కుమార్తె ప్రచారం కూడా ఓటర్లను ఆకట్టుకుంటుంది. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మేనిఫెస్టోతో పాటు ఆరు గ్యారంటీలు అమలవుతాయంటూ గల్లీ గల్లీలోనూ ప్రచారం చేస్తున్నారు. మొన్నటి వరకు పార్టీలో కీలకంగా వ్యవహరించిన ఏ చంద్రశేఖర్ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో బీజేపీ పి నవీన్ కుమార్కు అవకాశం ఇచ్చింది. జిల్లా అధ్యక్షుడు సదానందరెడ్డి, బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు శివరాజ్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు టౌన్ అధ్యక్షుడు రాజేందర్ రెడ్డి, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి పండు గౌడ్ పార్టీలో ముఖ్య నేతలుగా ఉన్నారు. రెండు వేల ఎనిమిదిలో బీజేపీలో చేరిన ఆయన పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వస్తున్నారు. దీంతో పార్టీ అధిష్టానం ఆయనకు టికెట్ కేటాయించింది. వికారాబాద్ ఎస్సీ నియోజకవర్గం కావడంతో బీజేపీ యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కొప్పు భాష కూడా ఇక్కడి నుంచి టికెట్ ఆశించారు.
చివరి స్థానికుడైన నవీన్ కుమార్ వైపే పార్టీ మొగ్గు చూపింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల కంటే ఇప్పుడు నియోజకవర్గంలో పార్టీ బలంగా ఉందని, పైగా ఇదే నియోజకవర్గానికి చెందిన టి సదానంద రెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఉండటం, నియోజకవర్గంలో ఇరవై వేల పార్టీ సభ్యత్వం ఉండడం కలిసి వస్తుందని భావిస్తున్నారు. వికారాబాద్లో ఎన్ని పోలింగ్ బూతులున్నాయి, ఎంతమంది ఓటర్లున్నారో ఒకసారి చూద్దాం. వికారాబాద్లో రెండు వందల ఎనభై నాలుగు పోలింగ్ బూతులుండగా మొత్తం ఓటర్లు రెండు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల తొంభై ఎనిమిది మంది ఉన్నారు. వికారాబాద్లో మాదిగ ఓటర్లు ఇరవై శాతం వరకు ఉన్నారు. ముదిరాజులు సైతం పదహారు శాతం, ముస్లింలు పదకొండు శాతం, యాదవులు పదిన్నర శాతం వరకు ఉన్నారు. ముస్లింలు పదకొండు శాతం, రెడ్డి సామాజిక వర్గం తొమ్మిది శాతం, మాలలు ఎనిమిది శాతం, ఎస్టీలు ఐదున్నర శాతం, గౌడలు ఐదున్నర శాతం, రజకులు మూడు శాతం, మున్నూరు కాపులు రెండు శాతం, మంగలివారు ఒక శాతం మేర ఉండగా ఇతరులు పది శాతం వరకు ఉన్నారు.